డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నియోజకవర్గ స్థాయి మీడియా సమావేశం మాజీ ముఖ్యమంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైయస్ జగన్మోహన్ రెడ్డి పిలుపుమేరకు మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణలో భాగంగా పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సుమారు అరవై ఐదు వేల సంతకాల సేకరణ పత్రాలను రేపు జిల్లా అధ్యక్షులు వారికి అందజేసే కార్యక్రమానికి ప్రతి కార్యకర్త రాష్ట్ర మరియు జిల్లా, మండల, గ్రామ నాయకులందరూ భారీ సంఖ్యలో విచ్చేసి ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజల వ్యతిరేకతను చూపించాలని పిలుపునిచ్చారు. ఈ కోటి సంతకాల కార్యక్రమంలో సహకరించి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా కోఆర్డినేటర్ ధన్యవాదాలు తెలపడం జరిగింది. కార్యక్రమంలో నియోజకవర్గ అబ్జర్వర్ చింతలపాటి శ్రీనివాసరాజు, జిల్లా ఉపాధ్యక్షులు కూడుపూడి విద్యాసాగర్, అయినవిల్లి మండల పార్టీ అధ్యక్షులు మేడిశెట్టి శ్రీనివాసరావు, అంబాజీపేట మండల పార్టీ అధ్యక్షుడు విత్తనాలు ఇంద్రశేఖర్, పి గన్నవరం మండల పార్టీ అధ్యక్షులు ఎన్నాబత్తుల ఆనంద్, రాష్ట్ర బూత్ కార్యదర్శి చేట్ల రామారావు, కనుమూరు సత్యనారాయణ రాజు, పెట్ట జగన్, మట్టపర్తి రామారావు, ఎడ్ల కిరణ్ బాబు, పండు, మెండుగూటి రాంబాబు గారు, బొంతు శ్రీనివాసరావు, కమిడి వెంకటేశ్వరరావు, కొండేటి సురేష్, అకుమర్తి రమేష్, ఎళ్ల నాగేశ్వరరావు, చప్పిడి ఆదినారాయణ, దొమ్మేట అర్జున్, మట్టపర్తి శ్రీను, వస్కా రామారావు, ఎల్లమెల్లి జయబాబు, మందా దుర్గారావు, దాకారాపు తులసీరాం తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్ర సోదరులందరికీ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అనుమతులు రావటం జరిగినది. దానిని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను టెక్నికల్గా పరంగా పూర్తి చేయడం జరిగినది. ఒక పది మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్లో ఉండడం జరిగినది. మరి వీటిని అన్నిటిని కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి దాని తాలూకా వారికి సంబంధించినటువంటి అనుమాయులు అందరూ దీనిని ఈ యొక్క పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేయాలి, చేసి తీరాలి. ఈ యొక్క రాష్ట్రం దివాలాకోరతనంలో ఉన్నదని చెప్పడం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారిని మీడియా ద్వారాగా ఒక ప్రశ్నిస్తున్నాం మేము, ఈ పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్గా. మీరు సచివాలయ నిర్మాణానికి లక్ష కోట్ల రూపాయలు కేటాయించడం జరుగుతుంది. దాంట్లో ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు కేటాయిస్తే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్యమైనటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి ఉపయోగపడుతుంది. సామాన్యమైనటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా చదువుకోవడానికి చాలా ఉపయోగపడతాయని మీకు మీడియా మిత్రుల ద్వారా తెలియపరచుకుంటున్నాం. మరి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ సామాన్య ప్రజలు, పేద ప్రజలు, పేద విద్యార్థుల మీద జాలి దయ ఈ చంద్రబాబు నాయుడు గారికి లేదా? ఎందుకు అడుగుతున్నానంటే ఈ విధంగానే మరి ఆయనకి సంబంధించిన అనుమాయులతో మరి ఆయన ఒక పీపీపీ జీవో అనేది పెట్టుకుని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి జీవోని తీసుకొచ్చి మరి ఆ జీవో ద్వారాగా వారికి కావలసినటువంటి అనుమాయులకి కోట్లాది రూపాయలకి కాంట్రాక్ట్ బేస్లో ముప్పై ముప్పై మూడు సంవత్సరాలకి లీజుకి ఇచ్చేయడం జరుగుతుంది. ఇది ఎంతవరకు సమంజసం? ప్రజాధనాన్ని అంటే ప్రజాధనంతో జగన్మోహన్ రెడ్డి గారు భూములు కొనడం జరిగింది, ప్రజాధనంతో ఆ యొక్క కాలేజీలు నిర్మాణం చేయడం జరిగింది. మరి ఈ ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేసి కొల్లగొడుతున్నారో మీ అందరికీ మీడియా మిత్రుల ద్వారా వివరిస్తున్నాం. ఎందుచేతనంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ఉన్నది ఎక్కువ. ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నపూర్ణకి సం అన్నపూర్ణకి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి రాష్ట్రం. అలాంటి రాష్ట్రంలో వాళ్ళ ప్రజలు, వాళ్ళ పిల్లలందరూ కూడా డాక్టర్లు చదవాలని, నర్సులు చదవాలని, పారామెడికల్ డాక్టర్లు అవ్వాలనేటువంటి ఎంతో ఆశ అయితే మాత్రం ఉన్నది. మరి ఆ ఆశ నెరవేరకోకుండా ఆవిరైపోయేలాగా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దీనిని, ఈ నిర్ణయాన్ని, ఈ నిర్ణయం వ్యతిరేకం, కరెక్ట్ కాదు, ఇది ఈ తప్పుడు నిర్ణయం అని ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నటువంటి కోఆర్డినేటర్లకి, అక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులకి, అక్కడ ఉన్నటువంటి జిల్లా పరిశీలకులకి అందరికీ కూడా ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఏమని పిలుపు ఇచ్చారంటే, ఈ యొక్క నిర్ణయం చాలా తప్పుడు నిర్ణయం, దీనిని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, కోటి సంతకాల సేకరణ గవర్నర్ గారికి లేఖల పత్రాలను మనం సమర్పించాలి, ఈ ఉద్యమం అనేది చేయాలి, మనం గ్రామాల్లోకి వెళ్ళండి, గ్రామాల్లో సందర్శించండి అని చెప్పడం జరిగింది. దానిని పురస్కరించుకుని ఈ యొక్క పి గన్నవరంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి అరవై ఎనిమిది గ్రామాలలో దిగజేయంగా విజయవంతంగా ఒక యజ్ఞంలాగా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి ప్రజాప్రతినిధులు గ్రామాల్లోకి వెళ్ళి వారికి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను మీరు అందరికీ వివరిస్తే వారు ఎదురుకు వచ్చి స్వాగతం పలికి గ్రామాల్లోకి వచ్చి మేము సంతకం పెడతాం, ఈ నిర్ణయం కరెక్ట్ కాదు, చంద్రబాబు నాయుడు గారి వెనక్కి తీసుకోవాలి, ఈ నిర్ణయం వెనక్కి తీసుకోకపోతే మరో ఉద్యమం చేస్తామని, ప్రజా ఉద్యమం చేస్తామని ప్రజల్లో నుంచే రావడం జరిగింది మా కార్యకర్తలు చెప్పిన తర్వాత. మరి ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని మా నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాలుగు మండల పార్టీ అధ్యక్షులు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అలాగనే అనుబంధ విభాగాలలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా చాలా చక్కగా కష్టపడటం జరిగింది. కష్టపడి ప్రతి ఇంటింటికి తిరిగి సేకరించడం జరిగింది సంతకాలు. మరి అలా చాలామంది అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు, ఎక్కడో ఇంట్లో కూర్చుని రాశారని అంటున్నారు. మేము అదేమీ లేదు, ప్రతిదీ ఫోన్ నెంబర్ సేకరించుకున్నాం, ప్రతి ఇంటికి వెళ్ళాం, ప్రతి ఇంటిని సందర్శించాం. సందర్శించి వారికి వివరించే వారి అనుమతితో సంతకాలు చేయించుకోవడం జరుగుతుంది తప్ప ఎక్కడా కూడా ఒత్తిడి లేనటువంటి విధానం అయితే మాత్రం చేయలేదు. ఒత్తిడి లేకోకుండా వారి అనుమతులతో మేము ఈ యొక్క కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం చేయడం జరిగింది. దిగజేయంగా ఈ యొక్క పి గన్నవరం మండలంలో సుమారుగా అరవై మూడు వేలు డిజిటలైజేషన్ చేసి పూర్తి చేసినటువంటి నియోజకవర్గం మా పి గన్నవరం నియోజకవర్గం అని మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకున్నాం. మరి నిన్న మా యొక్క రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారు జిల్లా సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి ఆయన యొక్క దిశ దశ నిర్దేశం చేయడం జరిగింది. ఏ విధంగా అంటే పదో తారీఖున ప్రతి నియోజకవర్గంలోనూ ఈ అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల హెడ్ క్వార్టర్లు ఎక్కడైతే ఉన్నదో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా సమీకరించి మీరు కోటి సంతకాలు ఏదైతే సంతక సేకరణ చేశారో అవన్నిటిని కూడా ఒక వాహనం ద్వారా, టాటా ఏసీ ద్వారాగా తీసుకుని మరి జిల్లా హెడ్ క్వార్టర్ ఏదైతే ఉన్నదో ఆ హెడ్ క్వార్టర్కి వెళ్ళి అమలాపురంలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్ తీసుకుని బయలుదేరి వెళ్ళాలని అందరికీ పిలిపివ్వడం జరిగింది. మా యొక్క రీజనల్ కోఆర్డినేటర్ గారు, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు వారు, అలాగే పార్లమెంట్ పరిశీలకులు జక్కంపూడి విజయలక్ష్మి గారు, అలాగనే మా యొక్క నియోజకవర్గ పరిశీలకులు మా యొక్క శ్రీనివాస రాజు గారు, వీరందరూ కూడా పిలుపులు ఇవ్వడం జరిగింది. ఈ పిలుపుని అందరినీ కూడా పార్టీ కార్యకర్తలు, నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరూ కూడా సమయక్తమై రేపు ఉయ్యెత్తున ఒక సముద్ర కెరటం వలె కార్యకర్తలందరూ కూడా మరి తరలి వెళ్ళి ఈ యొక్క ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఒక ర్యాలీగా అమలాపురం బయలుదేరి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారని మా కార్యకర్తలందరూ కూడా తెలియపరుచుకుంటూ, మరి ఇలాంటి నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయాన్ని పీపీపీ జీవోని నిర్ణయాన్ని మరి ఆయన ఉపసంహరించుకోకపోతే మా పార్టీ అధ్యక్షులు ఏ నిర్ణయం నిర్ణయం ఇచ్చినా, ఏ యొక్క ఆదేశాలు ఇచ్చినా, ఏ అల్టిమేట్ ఇచ్చినా దాన్ని మళ్ళీ మరొక రూపంలో, ఉద్యమ రూపంలో మళ్ళీ ఎదరికి తీసుకెళ్తామని మీ మీడియా మిత్రుల ద్వారాగా మేము తెలియపరుచుకుంటున్నాం.